దీపావళి పండుగలోని అంతరార్థం గురించి పైసల చెట్టు వచన కవితా సంపుటిలో నేను రాసిన కవిత మానవ బాంబులు. దీపావళి బాంబులు కాల్చాలా వద్దా? ఇప్పుడిదో అంతర్జాతీయ సమస్య. హిందువుల పండుగల్లో ఆందోళన పర్వాలు ఫ్యాషన్ అయిపోయిన నాశనకాలం. పండుగలంటే మనిషిని మనీషిగా ఎదగమనే సంకేతం. నిస్వార్థం, త్యాగం, భోగం నిజమైన సంస్కృతి ప్రతీకల కలబోత నా భరతమాత. బాంబులు కాల్చడం సంగతేమో కానీ కాల్చాల్సింది మనిషిలోని కుటిలత్వాన్ని, పేల్చాల్సింది మనసులోని మలినమంతటిని. గమనించాలే గాని బాంబుల్లోనూ మానవ నైజం బాహాటంగా బయటపడుతుంది. సాత్విక జీవనం గడిపే వాళ్ళందరూ కాకర పువ్వొత్తులు, నిలువెల్లా విషాన్ని గ్రక్కే మనుషులు పాంబిళ్ళలు, వంకర బుద్ధిగాళ్లందరూ కుక్కతోకలు. ఏదో సాధించాలని తిరిగి తిరిగి అలసి వేసారి ఉన్న చోటనే ఉసూరుమనిపించేవాళ్ళు భూచక్రాలు. ఉన్నంతకాలం మెరుపుల్ని పంచే చిచ్చర పిడుగులు చిచ్చుబుడ్లు. ఎప్పుడు చూసినా క్రోధంతో కందగడ్డలాంటి ముఖంతో కయ్యానికి కాలు దువ్వేవాళ్ళు ఉల్లిగడ్డ బాంబులు. మంచివాళ్లకు కోపం వచ్చిందంటే లక్ష్మీ బాంబు. బాంబులు చాలా రకాలు, మనుషుల్లోని కోపావేశాల్లా. కొన్ని పేలుతుంటాయి, కొన్ని కూలుతుంటాయి, కొన్నిటికి హడావుడి ఎక్కువ, కొన్ని తుస్ తుస్ ఢామ్ ఢామ్. అచ్చం మనుషుల తత్వమే. చివరికి రాకెట్టులా గమ్యం వైపు దూసుకుపోయిన వాడికే లోకం సలాం కొడుతుంది. వాడి జీవితంలోనే దీపావళి కాంతులు శాశ్వతంగా నిలిచిపోతాయి.